బాగుందా? ఇప్పుడైతే ఇదైతే సింగిల్ స్పీకర్ ఫ్రెండ్స్. ఈ సబ్బూఫర్లు
ఒరే ఒరే ఒరే.
నెక్స్ట్ అయితే నాకు ఇదైతే హైట్ అయితే తగులుతుంది మన. అలా ఫ్రెండ్స్, ఇవాళ video ఏంటంటే మా ఫ్రెండ్ అయితే బాక్స్ అయితే బిగించాడు ఫ్రెండ్స్. దాని సైజ్ వచ్చి twelve inch double single speaker. అది మీకోసం video చూపిస్తాను నేనైతే ఎలా ఉంటుంది అనేది. ఈ మధ్యన మన ఛానల్లో వీడియోలు పెట్టకైతే చాలా లేట్ అయితే అయింది. ఇప్పుడైతే ఈ బాక్స్ video అయితే పెడతా చూడండి. ఇప్పుడు కింద నుంచి కట్ చేయి. ఇదే ఫ్రెండ్స్ బాక్స్ అయితే ట్వెల్వ్ ఇంచు సింగిల్ స్పీకరు. మీకైతే స్పీకర్ అయితే కనపడుతుంది అనుకుంటా. స్పీకర్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే నీట్గా బేస్ అయితే భలే వస్తుంది. ఇవి అయితే గాలి బాటన్ ఫ్రెండ్స్ బేస్ నుంచి అయితే, లేదంటే బాక్స్ సౌండ్ క్వాలిటీ రాకుండా అయితే ఉంటుంది. బాక్స్ అయితే మనోడు నీట్గా అయితే ఇక్కడైతే ఫిట్టింగ్ అయితే చేయించుకున్నాడు. ఇలా చేయించుకోవాలంటే ప్రైస్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. మన బాక్స్లో దీన్ని అయితే పెట్టుకోలేము, ఎందుకంటే దీనికి వాషర్లు ఎంత చూసుకొని తీసుకోవాలి, బ్యాటరీ కూడా జరపాల్సి ఉంటుంది, ఎందుకంటే బాక్స్ పెద్దది కాబట్టి. దీనివల్ల సీట్ హైట్ కూడా పెరుగుద్ది ఫ్రెండ్స్. కొంచెం అయితే పైన కమ్మి అయితే తగులుద్ది. ఇప్పుడైతే మీరు చూడవచ్చు మావాడు ఎట్ట పెట్టించాడు అండి బాక్స్ అయితే కతక్కన అయితే పెట్టించాడు. దీని అయితే సామాన్యంగా తీయలేము, తీయాలంటే బోట్లు నట్లు అన్నీ ఇప్పాల్సి ఉంటుంది. కొంచెం పని అయితే ఎక్కువ ఉంటుంది మా వాడికి అయితే, కొంచెం కష్టం కూడా ఎక్కువ ఉంటుంది దీని మీద బాక్స్ తీయాలంటే. ఇదే స్పీకర్ ఇంకో డబుల్ సైడ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అదైతే డబుల్ ట్వెల్వ్ ఇంచ్ స్పీకర్, అదైతే బేస్ అయితే భలే అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే సింపుల్గా మీడియంలో అయితే భలే అయితే ఉంటుంది. ఈ బాక్స్ కూడా తక్కువ తినదు ఫ్రెండ్స్. అదైతే ఇంకా హై, దాని video కూడా తీసి మన యూట్యూబ్ ఛానల్ త్వరలో పెడతా చూద్దురు. బాక్స్ అయితే ఎలా ఉందో కామెంట్ అయితే చెప్పండి ఫ్రెండ్స్.
ఐస్ బాక్స్ అయితే చూపించాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే
ఇప్పుడైతే బాక్స్ అయితే చూపించాను కదా, ఇప్పుడైతే సబ్బూఫర్లు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈ సైడ్ అయితే వల్ల ఇయే సబ్బూఫర్లు, వీటి వల్ల సౌండ్ క్వాలిటీ అయితే కొంచెం హైలో అయితే వస్తుంది మనకైతే. వీటిలో కొన్ని ఇంకా హెవీ సైజు ఉంటాయి, కొన్ని నార్మల్ సైజు ఉంటాయి. మనోడు మీడియం సైజ్ పెట్టించాడు, సౌండ్ అయితే భలే వస్తుంది వీటిలో నుంచి. వీటిలో ఇంకా చాలా చోట్ల అయితే పెట్టివచ్చు ఫ్రెండ్స్. మా వాడితే మినిమల్గా అయితే పెట్టించాడు, మరీ ఓవర్గా పెట్టకుండా సింపుల్గా అయితే. మళ్ళీ ఓవర్గా పెట్టిస్తే కొంచెం కూర్చున్న వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇవి అయితే సింపుల్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ముందర బాక్స్ వెనకాల సబ్బూఫర్లు. మీకైతే ఎలా అనిపిస్తుందో కామెంట్ చెప్పండి. ఇప్పుడైతే యాంప్ అయితే చూపిస్తా. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే బాక్స్ మీద అయితే కూర్చొని ఉన్నాను. మన హైట్ దగ్గర దగ్గర అయితే సిక్స్ ఫీట్ అయితే ఉంటాం మనం. అందుకని మనం అయితే నెక్స్ట్కి అయితే నాకు ఇదైతే హైట్ అయితే తగులుతుంది. మన బండికి అయితే కొంచెం కిందకైతే ఉంటుంది సీటు. ఇదైతే కొంచెం సీట్ ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి మనకైతే కొంచెం హైట్ అయితే తగిలింది. ఇప్పుడు ఆటో సీట్లు అంటే ఫ్రెండ్స్ కొన్ని అయితే కిందకు ఉంటాయి, కొన్ని పైకి అయితే ఉంటాయి. మా సైడ్ ఇంకొన్ని సీట్లు అయితే ఇక్కడ దాకా కూడా పెడతారు కొన్ని మంది అయితే. ప్రస్తుతానికైతే మనం అయితే యాంప్ అయితే చూపిస్తారు రండి, యాంప్ అయితే చూద్దరు. ఇదైతే మనోడు యాంప్ అయితే ఉంది, కిందకి యాంప్ చూపి. ఇది కూడా యాంప్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఏ సైజ్లో ఉందనేది. యాంప్ ట్వెల్వ్ ఇంచ్ స్పీకర్ బాక్స్కి అయితే ఇలాగే ఉండాలి ఫ్రెండ్స్ యాంప్. లేదంటే ఐసీలు కాలిపోతాయి. ఐసీలు కాలిపోయినంటే ఫీజు ఐసీలు కాదు ఫీజులు ఫీజులు అయితే కాలిపోతాయి ఫ్రెండ్స్. ఫీజులు కాలిపోకుండా యాంప్ అయితే ఉంటుంది. సపోర్ట్ అయితే బాగా ఇస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే సౌండ్ క్వాలిటీ అయితే హై లెవెల్లో అయితే వస్తుంది. మన బండిలో కూడా ఇలాంటిది పెట్టేయాల్సి ఉంది ట్వెల్వ్ ఇంచ్ పెట్టించినప్పుడు అయితే. ఇప్పుడైతే ఇట్లయితే మీకైతే ఆన్ చేసి అయితే చూపిస్తా ఒకసారి చూద్దరు ఎట్లా పని చేస్తుంది బేస్ సౌండ్ అనేది ఒకసారి అయితే విన. ఇప్పుడైతే ఇదైతే బటన్ వేసి దీన్ని అయితే మనం అయితే ఆన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే యాంప్కి అయితే ఈ బటన్ అయితే ఇక్కడ స్విచ్ అయితే ఇక్కడైతే ఇచ్చాం మేమైతే, మీరైతే చూడొచ్చు. ఇప్పుడైతే ఆన్ చేసి చూపిస్తాం. పాట పెట్టరా?
పెడుతున్నా పెడుతున్నా.
ఇప్పుడైతే పాట అయితే వినిపిస్తా చూడండి ఫ్రెండ్స్. బాక్స్ అయితే హోమ్ థియేటర్ వచ్చినట్టయితే వస్తుంది సౌండ్ అయితే, ఒకసారి వినండి. పాట అయితే మన డిల్లు అన్నది బేస్ అయితే చూడండి ఎట్లా వస్తుంది అనేది.
ఇప్పుడైతే మీరైతే బాక్స్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, బాక్స్ ఎలా అనేది, ప్రైస్ కానీ యాంప్ కానీ మొత్తం ఇట్లా ఫిట్టింగ్ అంతా ప్రైస్ మొత్తం చెప్తా ఫ్రెండ్స్. మొత్తం అయితే పన్నెండు వేలు అయితే పడింది మా వాడికి అయితే. యాంపులు, set, surrounding, box, fitting charge మొత్తం కలిపి పన్నెండు వేలు అయితే పడింది ఆ బాక్స్కి అయితే. మీకైతే ఇది ఎలా అనిపిస్తుంది కామెంట్లో చెప్పండి. ఈ ప్రైస్ వర్తబుల్ కాదనేది కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇదైతే సింగిల్ స్పీకర్ ఫ్రెండ్స్. ఇలాంటిది ఇంకోటి డబుల్ స్పీకర్ అయితే వస్తుంది. అది డబుల్ ట్వెల్వ్ ఇంచ్ స్పీకర్లు అయితే మీకు అది కూడా బాక్స్ అయితే ఉంది, దాని కూడా వీడియో తీసి త్వరలో అయితే పెడతా చూద్దురు. ఈ లోపల మన వీడియోలు ఎవరైనా చూడాలంటే వెంటనే చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మోటివేషన్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్.